నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బచ్చల కూర పెసరపప్పు పులుసు చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి నిన్న మొన్న వీడియోలు పెట్టలేదండి, కొంచెం హెల్త్ బాగాలేక నీరసంగా ఉండి మరి ఈరోజు నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. బచ్చల కూర ఈ విధంగా పులుసు చేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా రుచిగా ఉంది, కమ్మగా ఉందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ 2 కట్టలు బచ్చల కూర తీసుకున్నానండి నేను. మీడియం సైజు 2 కట్టలు శుభ్రంగా కడిగేసి కట్ చేసి వడారబెట్టి పెట్టాను. మరి దీన్ని ఈ విధంగా పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. నేనైతే 4 పావులు ఆయిల్ వేసాను. తగినంత ఆయిల్ వేసుకొని చేసుకోవాలి. ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. మరి నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటే అంత టేస్టీగా అనిపించదని నేను వేయలేదు. ఎండుమిర్చి ఒకటి మధ్యలోకి తుంచి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. ఈ విధంగా వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకున్నాము. బాగా ఉల్లిపాయలు మగ్గిపోవాలి, మగ్గితేనే బాగుంటుంది టేస్ట్ అయితే. టేస్ట్కి తగినట్లు సాల్ట్ వేసాను, ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గిపోవడానికి, ఎందుకంటే కొంచెం లేట్ అవ్వకుండా వేగిపోతాయి. చూడండి, మనకు వేగిపోతున్నాయి ఉల్లిపాయలు. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. చిటికెడంత మెంతిపొడి వేసాను. ఈ మెంతిపొడి వేసుకొని వండుకోవటానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిది, యూజ్ అవుతుందండి. ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. కొంచెం అంతా ధనియా పొడి వేసాను. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టుకుందాము. ఇలాగా ఈ మసాలాలు అయితే ఈ విధంగా మనకి ఉల్లిపాయలు చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి. 60-70% వేగిపోయినాక మనం వడారు పెట్టుకున్న బచ్చల కూర ఏదైతే ఉందో అది వేసేసుకున్నాను. ఇదంతా కూడా ఈ ఆయిల్లోని ఉల్లిపాయలకి మసాలాలకు పట్టే విధంగా కలుపుకున్నాము. మసాలాలు అంటే ధనియా పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడేనండి, వేరే మసాలాలు ఏమీ లేవు. ఇలాగా న్యాచురల్గా వండుకుంటే బాగుంటుంది ఇదైతే బచ్చల కూర. దీని ఫ్లేవర్ను మనం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏ మసాలాలు వేయొద్దు. చిటికెడంతా అల్లం పేస్టు, అది కూడా చిటికెడంతా వేసాను. అది కొంచెం పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాము. ఈ విధంగా వేయించుకున్నాక ఒక 2 స్పూన్లంత పెసరపప్పు 10 నిమిషాలు నానబెట్టి ఉంచాను. అంతకంటే ఎక్కువ నానబెట్టి ఉంచకండి, ఎందుకంటే ఉడికేటప్పుడు శుద్ధ అయిపోతుంది. అది కూడా వేసుకొని కలుపుకున్నాను. మనకి కారం తగినంత చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ మందమే వేసాను కారము. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకొని ఉడికించుకుందాము. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే విధంగా ఉడికించుకుందాము. ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు అలా ఉడికించుకుందామండి.
చాలా టేస్టీగా వచ్చింది ఈ బచ్చల కూర పెసరపప్పు పులుసు అయితే. నోటికి ఎంత కమ్మగా ఉందంటే చెప్పలేనంత రుచిగా వచ్చింది, అంత బాగుంది. మరి ఇప్పుడు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసి కడిగి దాన్ని పులుసు పిండి ఇలాగ పులుసు పోసాను. ఇలా పులుసు పోయడం వల్ల మనకి రుచి వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే బచ్చల కూర పెసరపప్పు పులుసు ఎవరైనా తెలవని వారు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మనకి పోసిన పులుసు కూడా మనకి ఇలాగా ఉడికిపోయింది. మరి నేను ప్రతి ఒక్క వీడియోలోనూ చెప్తున్నాను నాకు హెల్త్ ఇష్యూ ఉందని. మరి మీరు చేయవలసిన సహాయం వల్ల నాకు ఒకటేనండి, ఒక వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్కి షేర్ చేయండి. ఇదే మీరు చేసే గొప్ప సహాయం నాకు. మీరు డబ్బులు నాకు అలాంటి ఏమీ సహాయం చేయమని నేను అడగట్లేదు. ఒక్క లైక్, వీడియో ఓపెన్ చేయండి అంతే. మీరు చేసే పెద్ద గొప్ప సహాయం ఏదైనా ఉందంటే ఇది ఒక్కటేనండి. దయచేసి అర్థం చేసుకోండి. మనకి ఎంతో గుమగుమలాడే బచ్చల కూర పెసరపప్పు పులుసు రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ వాళ్ళందరికీ రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మరి ఎంతో ఓపిక చేసి నేను వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మరి ఎంత చేతగాకున్నా కానీ చేతనైన వరకు నేను చేసి వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి తప్పక వీడియో ఓపెన్ చేసి నాకు ఒక లైక్ ఇవ్వండి, అంతే. నాకు అంతకంటే మీరు చేసే సహాయం ఇంకా నేను ఏం కోరుకోనండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సబ్స్క్రైబర్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.